తెలంగాణలో రేషన్కు సంబంధించి మూడు జిల్లాల్లో వంద శాతానికి పైగా రేషన్ పోర్టబిలిటీ. రాష్ట్రంలో సన్నబియ్యం మూడు నెలల కోట రికార్డు స్థాయిలో అయితే పంపిణీ అయితే జరిగింది. మనం వివరాలు చూసుకున్నట్లయితే దేశంలో ఎక్కడ రేషన్ కార్డు ఉన్నా కూడా నివసించే ప్రాంతంలో సరుకులు తీసుకునే అవకాశం కల్పిస్తున్న రేషన్ పోర్టబిలిటీకి మంచి ఆదరణ లభిస్తుంది. జూన్ నెల బియ్యం పంపిణీలో ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో ఈ పోర్టబిలిటీ నూట నాలుగు నుంచి నూట పదహారు శాతం నమోదైంది. అంటే ఆయా జిల్లాల్లో ఉన్న రేషన్ కార్డుల సంఖ్యలతో పోలిస్తే ఎక్కువ మంది లబ్ధిదారులు బియ్యం అయితే తీసుకున్నారు. మరోవైపు మూడు నెలలు కలిపి రేషన్ సరఫరా నేపథ్యంలో జూన్లో రికార్డు స్థాయిలో బియ్యం పంపిణీ అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే తొంభై నాలుగు పాయింట్ అరవై రెండు శాతం మంది అయితే తీసుకున్నారు. ఉగాది కానుకగా ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా సన్నబియ్యం పంపిణీ ప్రారంభించిన నేపథ్యంలో జూన్ మూడు జూన్లో మూడు నెలల జూన్తో పాటు జూలై, ఆగస్టు సంబంధించి బియ్యం ఒకేసారి పంపిణీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో గత నెలలో బియ్యం తీసుకోకపోతే జూలై, ఆగస్టు నెలలో కోటా కూడా పొంద పొందుతుందా అంటే పోతుందన్న భయంతో చాలామంది అయితే తీసుకున్నారన్నమాట. అత్యధిక పోర్టబిలిటీ మేడ్చల్ అయితే జరిగింది. మేడ్చల్ ఎక్కువ మంది అయితే రేషన్ అయితే తీసుకున్నారు. అంటే వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా ఇక్కడైతే మనకు తీసుకోవడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డు ఉన్న వారందరూ కూడా ఈ జిల్లాలో అయితే బాగా ఎక్కువ మంది అయితే రేషన్ అయితే తీసుకున్నారు. ఇక మిగిలిన జిల్లాలో కూడా తీసుకున్నారు. మొత్తం మీద మూడు నెలల రేషన్ ఇవ్వడంతో అందరూ కూడా ఎక్కువ మంది అయితే తీసుకున్నారని, అది రేషన్ కార్డు ఉన్న ఎక్కడున్నా కూడా రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా కూడా తీసుకోవచ్చనే అవకాశం అయితే ప్రజెంట్ ఇప్పుడిప్పుడే తెలంగాణ వాళ్ళు అయితే ఉపయోగించుకుంటున్నారని. సో ఇది మొత్తం అందరూ కూడా మొత్తం అందరూ కూడా ఉపయోగించుకోవచ్చని, మీకు రేషన్ కార్డు ఎక్కడున్నా దాంతో సంబంధం లేదు, ఎక్కడ షాప్ ఉంటే అక్కడైతే మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది అనమాట. సో ఇది మనకు తాజా సమాచారం, అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.